Incomplete structure ఇది drawing.
So we are
Orientation actually left hand side is like this.
yes sir, yes yes
అంతేనా? Because ఇక్కడ మనకి ఆ మున్సిపల్ ఈ ఈ ఏరియాని మనం ఎట్లా దానికి ఏమైనా ఆలోచించారా?
చేశాను. యాక్చువల్గా ఈ పార్ట్ చూడండి.
అలా కాదు, లేఅవుట్ ఇక్కడ ఎట్లా తీసుకున్నామో సేమ్ థాట్ ప్రాసెస్లో మీరు have to go deeper different మామూలు ఫోటో. అదే, ఓకే, ఈ ఫ్రంట్ వేరు, ఇది వేరు.
ఇది వేరు.
అది ఎలివేషన్ పాయింట్ అక్కడి నుంచి seven metres or eight metres మొదలు పెట్టుకోవాలి.
తీసుకుంటారా? Eight
దానికి తగ్గట్టుగానే ఫౌండేషన్ కూడా డిజైన్ చేసుకోవాలి.
Per hour building.
this is one.
ఇది మన పీపీపీ మోడ్లో ఈ బ్లాక్ మనం పెట్టాం. ఈ బ్లాక్ మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అనుకున్నాం సార్. బట్ మా జూ షేర్
Municipal market. And then can go towards this way. Now uh, the statue and flyover, ఇక్కడ ఫ్లైఓవర్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అవును సార్. ఈ లెఫ్ట్ పోయే రోడ్ కన్నా ముందు ఆగిపోతుంది అక్కడ. ఇష్యూ కాదు, వేరే సార్. Can
finance department complete how best we can do it అని ఉద్దేశం మీద. So last time as per your guidance మనం కింద ఆ, ఏదైతే పోడియం లెవెల్ ఏదైతే ఉందో అదంతా కామన్ చేసుకున్నాం సార్. సో
ఎన్ని షాప్స్ ఉన్నాయి?
This zoning is good sir.
మనం
Yes sir, but ఇక్కడ ఏంటంటే కన్స్ట్రక్షన్ మెథడాలజీ should change sir. ఇప్పుడు ఏంటంటే వే ఆఫ్ మనం
రాసుకోండి, అన్నింటివి రాసుకోండి.
కన్వెన్షన్లో ఏం చేస్తాం, ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ తోటి మాకు రెగ్యులర్ మీటింగ్ ఉంటుంది. వాళ్ళకి ఈ స్విమ్మింగ్ పూల్కి we have a separate methodology of factory మనకి నూజివీడు వాళ్ళు ఏంటంటే ఫ్యాక్టరీలో తయారు చేసి
We need this when we have an industry. Basketball కోర్టులు రెండు వస్తే రెండు పెడతాం. చాలా ఇక్కడ వచ్చింది కదా, ఇది వాకింగ్ ట్రాక్ కమ్ జిమ్ లాగా మనం దీన్ని కన్వర్ట్ చేస్తాం. సరిపోతుంది. స్విమ్మింగ్ పూల్ రెండు ఒకటి దాంట్లోనే లెవెల్ వస్తుంది. కిడ్స్ కిడ్స్ అందరూ చూసుకుంటాం. పురపాలక సంఘం వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాంతం. ఎంతోమంది మహానుభావులు ఈ ప్రాంతానికి సేవలు అందించారు. అందులో ప్రధానంగా తెనాలి మున్సిపల్ ఆఫీస్ పంతొమ్మిది వందల అరవైలో పూర్తి చేసుకుని ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది, కమిషనర్లు, చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, ప్రతిసారి కౌన్సిల్లో అనేక సందర్భాల్లో గందరగోళాలు, ఇవన్నీ కూడా ఒక చరిత్ర. అయితే ఈ ప్రాంతం కోసం మనం ఒక మంచి ప్రణాళికతోటి ఒక ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల వరకు ప్రజలు కోరుకునే విధంగా అభివృద్ధి జరగడానికి కోసం ఒక అద్భుతమైన కొత్త డిజైన్ చేసుకుంటూ ఎప్పటి నుంచో అందరూ కోరుకున్నట్టు తెనాలి మున్సిపల్ కార్యాలయం నూతన భవనం నిర్మాణం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్కిటెక్ట్గా ఉన్న మా నవీన్ గారిని ఆహ్వానించి ఆయన గతంలో ఇచ్చిన డిజైన్స్, మూడు నాలుగు నెలల నుంచి జరుగుతున్న ఈ చర్చలు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక నిర్ణయానికి వచ్చాం. ఇది గతంలో మనం ఎట్లా ఒక మార్ మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసాము, అదేవిధంగా ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలకి తెనాలిలో చిరస్థాయిగా నిలబడే విధంగా ఒక అద్భుతమైన కార్యాలయం కార్యాలయంతో పాటు ఇక్కడ ఉన్న షాప్స్ అందరికీ కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పించి ఒక బ్యూటిఫుల్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి కోసం పౌరులందరూ కూడా ఈ ఏరియాని ఒక చక్కటి ప్రదేశంగా, షాపింగ్ కాంప్లెక్స్గా, ఫ్యామిలీస్ కానివ్వండి, ఏ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఒక మంచి ప్రదేశంగా కూర్చుని ఆహ్లాదకరంగా ఉండడానికి కోసం ఈ ఏరియా మొత్తం తీర్చిదిద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఆ డిజైన్స్ అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. సుమారు నలభై కోట్లు ఖర్చు అయ్యే ఈ కార్యక్రమానికి ప్రభుత్వం వారు అనుమతించిన విధంగా పీపీపీ విధానంలో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఒక డెవలపర్ని ఐడెంటిఫై చేసి త్వరలోనే దానికి సంబంధించిన ఆర్ఎఫ్పీలు అంటారు, అదేవిధంగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో వాళ్ళని ఆహ్వానించడం, ఈ ఆర్ఎఫ్పి టెండర్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా తయారు చేయడానికి ఇంకొక మూడు నెలలు పడుతుంది. ప్రభుత్వం నుంచి ఇటువంటి కార్యక్రమాలకి ప్రోత్సహిస్తామని మంత్రి నారాయణ గారు అనేక సందర్భాల్లో నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి ఆర్కిటెక్ట్ ఉండడం వలన చాలా ఫ్యూచరిస్టిక్గా, అంటే భావితరాలకు ఉపయోగపడే విధంగా మనం ఒక అధునాతనమైన భవన నిర్మాణం కోసం అందరం కలిసికట్టుగా మన తెనాలి ప్రజలు గర్వపడే విధంగా భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు ఇక్కడ మనం చేపట్టే ప్రతిదీ కూడా ఈ వర్తమాన జీవితానికి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరం కూడా నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరిని సహకరించమని కోరుతున్నాను. తప్పకుండా అతి త్వర త్వరలోనే ఈ టెండర్స్ ఈ ప్రక్రియని పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ డెమాలిష్ అయ్యి జూన్ మొదటి వారంలోనే నేను చైర్పర్సన్ గారిని రిక్వెస్ట్ చేశాను. జూన్ మొదటి వారంలోనే ఇప్పుడున్న మున్సిపల్ కార్యాలయాన్ని ఇక్కడి నుంచి మనం మహాత్మా గాంధీ కాంప్లెక్స్కి షిఫ్ట్ అయ్యే విధంగా రెండో అంతస్తుకి మూడో అంతస్తుకి ఆల్రెడీ పనులు అక్కడ ప్రారంభించుకున్నారు. వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. షిఫ్ట్ అయిపోయిన తర్వాత దీన్ని కూల్చివేసి కొత్తగా మనకు వచ్చిన అనుమతులు ఈ డిజైన్స్ మేరకు ఒక అద్భుతమైన షాపింగ్ కాంప్లెక్స్ తెనాలిలో ఈ ఈ అమరావతికి ధీటుగా ఒక అద్భుతమైన బిల్డింగ్ మనం డిజైన్ చేసుకుని మనందరం గర్వపడే విధంగా ముందుకు తీసుకెళ్తాం.